ఒకప్పుడులో ఒక ఆశ్రమంలో ఒక బాలుడు ఎక్కువ మాట్లాడుతూ ఇబ్బంది పడుతూ ఉండేవాడు. ఎవరైనా కలవగానే తెలిసి తెలియని వాటి గురించి సలహాలు ఇస్తూ ఉండేవాడు. అడిగినా అడగకపోయినా తన మాటను అందరి ముందు పెట్టేసేవాడు. ఆ ఆశ్రమంలో ఉండే ప్రతి ఒక్క శిశువు గురించి పాజిటివ్ లేదా నెగిటివ్ ఏదైనా సరే అందరి ముందు ఆలోచించకుండా అనేసేవాడు. తనకి తెలిసిన సగం సగం జ్ఞానాన్ని తన మిత్రుల ముందు గొప్పగా నాకు అన్నీ తెలుసు అన్నట్టు చెప్పేవాడు. అతని ప్రవర్తన వల్ల ఆశ్రమంలోని మిగతా శిష్యులందరూ అతనితో మాట్లాడడానికి ఇష్టపడేవారు కాదు. అతను వస్తున్నాడు అంటేనే భయపడి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయేవాళ్ళు. శిష్యులు అతను ఏ మాటను సీరియస్గా తీసుకునేవాళ్ళు కాదు. తరచూ అతని అలవాట్ల గురించి మాట్లాడుకొని అతని వెనుక తనని ఎగతాళి చేసేవాళ్ళు. అతనికి ఉన్న ఎక్కువ మాట్లాడే గుణం వల్ల తనను ఎవరూ ఇష్టపడట్లేదు అని ఆ విషయం కూడా తనకి తెలుసు. తనకి కూడా ఈ అలవాటు మార్చుకోవాలి అని ఉండేది. ఒకరోజు తను అతని గురువు దగ్గరికి వెళ్ళి ఈ అలవాటు గురించి చెప్పి ఈ సమస్యకి పరిష్కారం అడిగాడు. అప్పుడు గురువు, శిష్య, ఎక్కువ మాట్లాడేది ఎవరంటే మాకు అన్నీ తెలుసు అనుకునేవారే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరైతే నాకు తెలిసింది కొంచెమే, నేను తెలుసుకోవాల్సింది చాలా ఉంది అనేవాళ్ళు మౌనంగా ఉంటారు. వాళ్ళు తక్కువగా మాట్లాడటమే కాకుండా ఎవరికి సలహాలు కూడా ఇవ్వరు. అందుకని నాకు అన్నీ తెలుసు అనే భావాన్ని ముందు నీలో నుంచి తీసేయి అని గురువుగారు చెప్తారు. శిష్యుడు గురువుగారి ముందు తలదించుకుంటాడు. శిష్య, నేను నీకు ఒక్క రోజులో ఈ ఎక్కువ మాట్లాడే అలవాటును తగ్గించలేను. నువ్వే ఈ అలవాటును కొంచెం కొంచెంగా తగ్గించుకోవాలి. కానీ నీకు నేను ఎలాంటి సందర్భాల్లో మౌనంగా ఉండాలో చెప్తాను. దానివల్ల నువ్వు దుఃఖించకుండా మరియు ఎలాంటి సమస్యల్లో పడకుండా ఉంటావు. శిష్యుడు సరే గురూజీ అని ఒప్పుకుంటాడు. శిష్య, ఈ ఐదు సందర్భాల్లో ప్రతి వ్యక్తి మౌనంగా ఉంటే చాలా మంచిది. ఒకటి, నీ మాటల ద్వారా నీ భావాలని అర్థం చేసుకోవట్లేదు అనుకుంటున్నప్పుడు మౌనంగా ఉండు. తరచూ మన సమస్యలు, మన దుఃఖాలు చెప్పటం మొదలు పెట్టేస్తాం అవతలి వాళ్ళకి. కానీ మన చుట్టూ ఉండే వాళ్ళకి వాటన్నింటి గురించి పట్టదు. ఈ ప్రపంచంలో ఎవరు కూడా మనవి వినటానికి సిద్ధంగా ఉండరు. ఎవరికి వాళ్ళు వాళ్ళవి ఎవరైనా వింటే బాగుండు, వాళ్ళని ప్రశంసిస్తే బాగుండు అనుకుంటారు. ఒకటి రెండు సార్లు అయితే వింటారేమో కానీ ప్రతిసారి ఎవరు వినడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఎవరు కూడా దుఃఖియు మరియు అసహాయపడే వ్యక్తులకి దగ్గరగా ఉండటానికి ఎవరు ఇష్టపడరు. అందుకే ఎప్పుడూ కూడా నీ దుఃఖాన్ని, నీ బాధని ఏదైనా నీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో తప్ప బయట వాళ్ళకి చెప్పి నీ దుఃఖాన్ని అర్థం చేసుకోని వాళ్ళకి చెప్పి నువ్వు నవ్వుల పాలు కావద్దు. ఎవరైనా నీ గురి నీ ముందు మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు అలాంటి సందర్భంలో మౌనంగా ఉండు. అలా అవతల వాళ్ళ గురించి నీ దగ్గర చెప్పేవాడు నీ గురించి కూడా అవతల వాళ్ళ దగ్గర అలానే చెప్తాడు. అదే వాళ్ళ మాటలకి నువ్వు తల ఊపావు అంటే నువ్వు చెప్పిన మాటల్ని మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య సంబంధం కుదిరిన తర్వాత ఆ మాటలు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి చెప్పే అవకాశం ఉంటుంది. దీనివల్ల నువ్వు ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుంది. అందుకే అలాంటి సందర్భాలలో నువ్వు మౌనంగా ఉండు. ఒకవేళ నువ్వు ఆ మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడితే దానివల్ల నీకు సమస్య రావచ్చు. మూడు, ఏదైనా సందర్భంలో నీకు ఏం మాట్లాడాలో తెలియనప్పుడు లేదా దేని గురించైనా నీకు సగం మాత్రమే తెలిసినప్పుడు తెలిసి ఉన్నప్పుడు నువ్వు మౌనంగా ఉండు. ఎవరైతే సగం సగం జ్ఞానంతో నాకు అంతా తెలుసు అని మాట్లాడతారో వాళ్ళు ఎప్పుడూ నవ్వుల పాలవుతూ ఎగతాళిగా ఉంటారు. అలాంటి వాళ్ళను వాళ్ళ మాటలను ఎవరు సీరియస్గా తీసుకోరు. ఎవరైతే ఒక విషయం గురించి కాన్ఫిడెంట్గా తెలిసి ఉన్న కాన్ఫిడెంట్గా ఉంటారో వాళ్ళే దాని గురించి అలాంటి వాళ్ళు దాని గురించి కాన్ఫిడెంట్గా మాట్లాడతారు. అలాంటి వాళ్ళ మాటలు వినడానికి అందరూ ఇష్టపడతారు. అందుకని సగం జ్ఞానంతో అవతల వాళ్ళకి నీకు తెలియంది తెలిసిన మాటని తెలియనట్టుగా అట్లా మాట్లాడే అవతల వాళ్ళ దగ్గర ఇబ్బంది పడటం కన్నా ఏమీ తెలియదని మౌనంగా ఉండడం ఉత్తమం. నీ మీద ఎప్పుడైనా ఎవరైనా కోపంతో అరిచినప్పుడు లేదా నిన్ను అవమానించాలి అనుకున్నప్పుడు ఆ టైంలో నువ్వు మౌనంగా ఉంటే అవతల వ్యక్తి కోపాన్ని తగ్గించటమే కాకుండా నీ మీద కోప్పడే వ్యక్తికి నువ్వు కోపంతో కాకుండా మౌనంగా ఉండి సమాధానం చెప్పగలిగితే అది అతని మనసుకు తగులుతుంది. కోపం తగ్గాక అతను తను చేసిన తప్పును తెలుసుకునే అవకాశం ఉంటుంది. నిన్ను క్షమించమని అడిగే సందర్భం వస్తుంది. ఒకవేళ అడగకపోయినా తన లోపల గిల్ట్గా ఫీల్ అవుతారు. ఇంకోసారి నీ మీద కోప్పడే ముందు ఒకటికి చాలాసార్లు ఆలోచిస్తాడు. అలా కాకుండా నువ్వు కోపంగా మాట్లాడావు అనుకు అంటే ఆ సిచ్యువేషన్ ఇంకా వరస్ట్గా అవుతుంది. మీ మధ్య ఉన్న బంధం కూడా పాడవుతుంది. అలా అని నువ్వు ప్రతి సిచ్యువేషన్లో కూడా మౌనంగా ఉండటం కరెక్ట్ కాదు. నీ ఫ్యామిలీ, నీ ఫ్రెండ్స్, నీకు బాగా కావాల్సిన వాళ్ళ దగ్గర మాత్రమే నువ్వు మౌనంగా ఉంటే సరిపోతుంది. ఎవరైనా నీతో తప్పుగా ప్రవర్తిస్తే వాళ్ళకి సమాధానం చెప్పాలి. నువ్వు అన్ని చోట్ల మౌనంగా ఉంటే నీ మౌనాన్ని బలహీనత అనుకొని దుర్వినియోగం చేస్తారు.
ఎవరైనా తన దుఃఖాన్ని లేదా సమస్యలు నీ దగ్గర చెప్పుకునేటప్పుడు అలాంటి సిచ్యువేషన్లో నువ్వు మౌనంగా ఉండి అతని మాటలు కేవలం వినాలి. చాలామంది వాళ్ళ సమస్యలు చెప్తుంటే అది విని వినకముందే వాళ్ళ సలహాలు ఇస్తూ ఉంటారు. ఎవరైనా వాళ్ళ సమస్య మనతో షేర్ చేసేటప్పుడు వాళ్ళు సొల్యూషన్ గురించి ఆశపడరు, కేవలం వాళ్ళకి ఓదార్పు కోరుకుంటారు. మనం వాళ్ళ బాధ మొత్తాన్ని విన్నప్పుడు వాళ్ళకి కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది. అతని వాళ్ళకి నా బాధను అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అనే ధైర్యం వస్తుంది. మొత్తం అయిపోయాక గురువుగారు, నా చివరి మాట విను, తక్కువ మాట్లాడితే ఎక్కువ అట్రాక్టివ్గా కనిపిస్తావు. నువ్వేంటి ఇంత కామ్గా ఎలా ఉంటావు, ఎలా ఆలోచిస్తావు అని అవతల వాళ్ళకి నీ గురించి తెలుసుకోవాలి అనే ఆసక్తి పెరుగుతుంది. శిష్యుడు సరే గురూజీ అని అంటాడు. శిష్యుడికి గురువు చెప్పిన మాటలు బాగా అర్థమవుతాయి. ఇప్పుడు నాకు ఎలాంటి సందర్భాల్లో మాట్లాడకూడదో తెలుసు, కాబట్టి ఇప్పటి నుండి నేను తక్కువ మాట్లాడి అందరి దగ్గర మంచి అనిపించుకోవచ్చు అని గురువుగారికి ధన్యవాదాలు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.